వస్తే అక్క మర్చిపోద్దామా, చెల్లెలు మర్చిపోదు.
వచ్చిందనే మా బాల్య ఉమాంగ. అది కాదు అరుణ.
ఎందుకు చెప్పండి, అక్క పెళ్లి చూపులకి చెల్లెలు చాలా క్యూరియాసిటీతో చూస్తాను. ఎవరు ఎచ్చటి వాడు, ఎవరి వాడు, ఎవరి బావా? అందులో మా ప్రమీల మీకు ఇంకా క్యూరియాసిటీ ఎక్కువ. ఇప్పుడు అడుగు, నీ పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళు ఏ కలర్ ఉన్నారు, ఎట్లున్నారు చెప్తాను.
ఆయన బాగున్నాడు, జాబే.
చూసివా?
అంటే బాగా బలం ఉంది కదా, బలం ఉందని. చెప్పలాపురా.
అర్జుడు ఎంత అందంగా లావుగా ఉంది కాదు, బలంగా ఉంది అని వద్దన్నారట.
ఎక్కువ బలం ఉందని లావు రెక్కలు బాగా చూపించలే ఫోటో.
ఏడిపోయింది పెద్ద పిన్నమ్మ బలమంతా మీది, బలమంతా ఏడిపోయింది.
అసలు ఆమె అనుకో నువ్వు చూసే ఈ ఫోటో
నైస్ కావాలంటుంది.
ఏంది రోజు ముద్దలు చేసి మీరే నాకు తినేస్తాను ఉంటారు.
ఆమెదే అనుకో.
అప్పుడు లావు ఉంది, ఇప్పుడు నైస్ కావాలంటది.
అవును, ఏ అందాలు పట్టుకోతామా?
మా తమ్ముడు ఏమన్నాడు తెలుసా? ఒక నువ్వు మళ్ళా బలం ఎక్కువని నీకు మంచి పట్టు చీర తెస్తాను. నేను బలం ఎక్కడ?
మంచి బలమైతే మంచి పట్టు చీర తెస్తారన్నారు.
వాకింగ్ చేస్తుంది, బాగా వాకింగ్ చేస్తుంది.
మీరు లావ్ అయితే మీకు పట్టు చీర తెచ్చిస్తారన్నా.
ఎప్పుడు అప్పుడు అదే మంది కాదు ఇప్పుడు వాళ్ళు తెచ్చిండే రెండు పట్టు.
మీరు కాలా,
మేము మామూలుగా పట్టు చీరలు పెడతానే ఉంటాం.
మీరు లావు కారనే ఆయన పట్టు చీరిస్తానన్నాడు.
కాదు, పట్టు చీరలు పెడతానే ఉంటాం పెళ్ళిళ్ళకు వాటికి.
టీ తాగుతారు.
మామయ్య మీకు ఎన్నిసార్లు పట్టు చీరలు పెట్టారు చెప్పండి?
మామూలుగానే తాగుతారు.
తమాషాలు అక్క నువ్వు తగ్గించినావు కదా, నువ్వు బాగా బలంగా.
నేను ఎవరి ఇయర్ పెడతాను.
నేను ఆడ చూస్తాను కదా.
అందుకే మా ఆడబిడ్డలు చీరలు పెట్టేటప్పుడు వదినా నువ్వు సెలెక్షన్, వదినా నువ్వు సెలెక్ట్ అయ్యా.
మాకందరికీ మా తమ్ముడు సెలక్షన్ చేస్తాడు.
మా తమ్ముడేం కాదు కానీ
మా మామయ్య సెలెక్షన్ ఎప్పుడు బాగుంటుంది,
ఫస్ట్ ఫస్ట్ నాకు ఎత్తి పెడతాడు.
మీరే వాళ్ళ చాయిసే తీసుకోమని, మీకు ఏది ఇష్టమైతే అది తీసుకోండి.
తీసుకోమంటారు.
ఎవరితో ఏమన్నా కానీ ఇది అక్కది అంతే.
ఆడ పోయినాం.
ఓకే ఓకే సర్లే, ఈసారి మీరందరూ కలిసి తలా 10,000 వేసుకుని మా అత్తకి పట్టు చీర తీసేయండి.
10,000?
మా ప్రమీల పెద్దమ్మ నవ్వే చూడండి ఒకసారి. పట్టు చీర తలా 10,000 వేసుకుని
అలా 10,000 అంత పెద్దదా?
చూడండి, 10,000, ఆఫ్టర్ 10,000.
కాదు, ఆహా, 10,000 అనుకుంటున్నారు వాళ్ళు.
ఒకటే చీర చెప్పేది.
కాదు, తలాకు 10,000 అంటే ముగ్గురు 30,000 పెట్టి చీర తీసేయాలని.
తలా 10,000. నేను అందరూ కలిసి 10,000 కాదు. మామయ్య అరవదాం కళ్యాణం చేసేద్దాం మీకు. మీ పెళ్లి మేము చూడలే, అరవదాం కళ్యాణం పెట్టుకుందాం వీళ్ళకి.
అవును,
ముగ్గురు కలిసి
నేను చెప్పేది వాళ్ళకి ఒక రూపాయి ఖర్చు పెట్టకూడదు మనం, అర్థమైందా? పెళ్లి మేము చేస్తాం, పట్టు నగలు మీకంటే
ఏంది నగలు కూడానా?
నగలు. అయ్యా ఇంకెందుకోసం చెప్పింది వాళ్ళకి ఒప్పుకుంటా. డైమండ్ ఉంగరాలు ఒక
షష్టి పూర్తి చేస్తుందా?
పెట్టియాలా? చూడండి, నగలు కూడానా? మా అత్తకి, మా అత్తకు అత్తగారు నల్లబూసలు చైన్ రాకుండా, పాప మా నల్లబూసలు చైన్ పాత అయిపోయింది. అందుకే ఇప్పుడు ఆమెకు నల్లబూసలు
ఒక 5 కేజీలు పెరుగుతుంది, ఉన్నట్టు పెరుగుతుంది.
ఎంత లేదన్నా ఒక 50,000 విను, 50,000 చీరలో ఆమెకు పట్టు చీర దగ్గ మెరవాలంటే సెలక్షన్ ఇదే, కంచికి పోదాం. మామయ్య పెళ్లి ఈవెంట్ డెకరేషన్ గికరేషన్ వాళ్ళతో మేము చూసుకుంటాం ఖర్చు. మేమందరం మీకు రూపాయి ఖర్చు లేకుండా మిమ్మల్ని పీల్చుకొచ్చి మిమ్మల్ని చేసి మేమే అనుభవించాలి ఎంజాయ్.
షష్టి పూర్తి చేస్తాం.
షష్టి పూర్తి చెయ్యాలా? మీరు ముందు పడితే మేమంతా పడతాం. చెప్పండి ఇప్పుడు అసలు మీకు ఆప్షన్ లేదు ఈడ, మీరు ఉండండి. ఇంటికి పెద్దదానివి కదా, నువ్వు ఎంత వేస్తావు చెప్పు కొంచెం.
సరదా.
అంటే చెప్తే సాక్ష్యము.
నువ్వెంత వేస్తావు?
50,000.
అది
50,000? ఓకే, సరే సరే చెప్పింది అదో అదే లేదు.
చెప్పను చెప్పను
నువ్వు
50,000, 50,000, నువ్వు
చెప్పమను.
50,000.
50,000. ఓకే, వాళ్ళ షష్టి పూర్తి జరిగితే నువ్వు 50.
లచ్చ, ఏమో లచ్చ లచ్చ.
అట్లా కాదు, ఉండు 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 అత్త. ఇప్పుడు షష్టి పూర్తికి మీరు ఎంత ఇస్తున్నారు?
50 ఈమె లచ్చ.
50. అట్లా నువ్వు చెప్పకూడదు.
పిన్ని మీరు ఎంత చెప్పండి?
నేను 10,000.
10,000 అంట. నువ్వు డిస్మిస్,
ఎంత ఎంత? 10,000?
ఓకే ఓకే.
నువ్వు డిస్మిస్. క్వశ్చన్ అంటే కరెక్టే, పట్టు చీరకు 10,000, నగలకు 40,000, 50,000, 50,000.
50,000 అనేది ఈ దానికి ఒక్కొక్కరు ఒక నగ తేవాలా?
వద్దు, మీరంతా డబ్బులు వేసుకోండి, మేము కూడా వస్తాం
ఆహా లేదు, అందరూ కలిసి
కలిసా
అందరం. ఇప్పుడు
ఒక లాంగ్ చైను.
లాంగ్ చేయను ఎట్ట
చూడు చూడు, ఫస్ట్ అవును అవును అన్న మనిషి ఇదే భయపడిపోయి మా అత్త. గమ్మునుండ్రా, గమ్మును
సన్నది ఈడికి
మీ పెద్దమ్మ.
Manori కళ్యాణ మండపం.
కళ్యాణ మండపం మీరు
కళ్యాణ మండపం.
తగ్గేదేలే తగ్గేదేలే. దో వాళ్లకు ఫ్లవర్ డెకరేషన్, భోజనాలు, మేము ఈవెంట్ ఇంట్లో నా చౌల్ట్రీలో నా మొత్తం మేము చూసుకుంటాం.
ఇంట్లోనే ఇంట్లోనే
మీరు పట్టు చీరలు, నగలు, వాళ్ళ శోభన,
నగలు, శోభన గది అలంకారాలు.
అలంకారాలు, పాలు పళ్ళు.
మామయ్య చూడు ఏం
అవునండి, అటు చూడండి మామయ్య
సరిపోయా.
చెప్తా ఉన్నా, తగ్గేదేలే. సరేనా? చెప్పు, తగ్గేదేలే.
తగ్గదేలే.
50,000 గ్యారెంటీ. తగ్గేదేలే. 40 ఒక 10 గ్యారెంటీ.
ఇట్లా ఇట్లా
ఇట్ట 10,000, ఇటు 40,000.
ఇట్లా.
అత్త ఉండదు. ఎందుకు?
నేను ఎప్పుడూ రెడీనే.
దో, దో, నేను ఇప్పుడే చెప్తున్నానమ్మా, పట్టు చీరలు మీరు ఎక్కడ తీసినా పర్లేదు, సెలక్షన్ ఆమ్ది.
పడతాయో.
మళ్ళీ వర్క్ గిక్కు అంతా ఒక 10,000 జాకెట్ అదంతా మీకే క్రెడిట్. మీకే మీకే. లేదు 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 లేదు. సరే బా, 5-5 వేలు ఎక్స్ట్రా ఇచ్చేయండి, మేము చేయించుకుంటాం వర్క్. వర్క్
జాకెట్ 10,000 లేదు.
సూపర్ అండి.
10,000 వర్క్.
10,000 ఏమనుకుంటే శోభత్త హైట్ ఎట్టుంది, వెయిట్ ఎట్టుంది, ఆ పర్సనాలిటీకి ఎట్లా చేయించాలా? అదో అంతన్నా వెండి చెర్రి వేసే పర్లేదా? వెండి చెర్రి అంత వేయాలి కదా.
బాగుండాలా
అసలు మీ మొహాలు ఎంత ఆనందంగా ఉంటాయి. మళ్ళీ అది కాకుండా
అది కాదు
ఆడబిడ్డలు
మీరు కూడా ఒక 10-10 వేలు పట్టు చీర కొత్తది కొనుక్కోండి.
అరుణ, మా చేతిలో జర్రులు దండిగా ఉన్నాయి, నాలుగు వదిలితే సరిపోతుంది. చేతిలో జర్రులు అన్ని
మళ్ళీ
ఆవిడ స్పెషల్
దండిగా ఉన్నాయి.
మేము ముందే చెప్తున్నాను, మీరంతా పాత చీరలు కట్టుకుని వచ్చేది, మా తమ్ముడు చీరలు పెట్టేదని అది చెప్పకూడదు.
డిజైన్ వేస్తున్నట్టు
మీరు ఒక 10,000 పట్టు చీర కొనుక్కుని
10,000 రౌండ్ ఫిగర్ ఇంకేమి అవతల వద్దా?
అవమానం మాకు ఫోటోలు వీడియోలు తీస్తే మీరు తక్కువ చీరలు, ఆమె 50,000 కట్టినప్పుడు కాబట్టి తోడి పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టాలి కాబట్టి నాకు ఎక్కువ వద్దు, నాకు ఒక 5,000 చీర తెచ్చిస్తా.
మాకు మీరు తీస్తారు.
నేను ఈ పక్క, మా ఆయన ఆ పక్క కూర్చుంటారు. మీరు తలా ఒక 2,500 2.5 వెయ్యి వేసుకొని, మా అత్త 50, మా అత్త 50,000 చీర, ఒక సున్నా తీసి నాకు 5,000 చీర, నేను పక్కన కూర్చుంటాను నలుక్కి, సరేనా?
బాగా బాగా మంచి పట్టు చెరి ఉండాలి. పట్టు కాదు బంగారు.
మళ్ళీ మళ్ళీ బాగుండదు తోడి పెళ్లి కూతురు లేకపోతే. నీకు పట్టు చీర
కాదు. నీ 5,000 ఒక సున్నా తీసి నాకు 500 రామరాజు పంచే,
ఆయనకు ఒక 500 రామరాజ్ పంచ, సరేనా?
నేను కూర్చోవాలి కదా.
ప్రోగ్రామ్ పెట్టుకోండి, బాగా చేద్దాము, వాళ్ళకన్నీ శుభం జరుగుతుంది. మీరందరూ కలిసి ఆమె పెళ్లి చేయాలి, అందుకే ఇంకా కాబట్టి వాళ్ళకి మీరందరూ కలిసి ఒక ప్రోగ్రామ్ పూనుకొని ఫస్ట్ వినాయక స్వామి వ్రతం చేసి మళ్ళీ వ్రతం పెట్టుకుందాం, మళ్ళీ చేద్దాం.
సత్యనారాయణ వ్రతం కాదు.
పెళ్ళి అయినాక సత్యనారాయణ, అబ్బా అది కూడా గుర్తు చేసింది, సత్యనారాయణ వ్రతం కూడా మీరు చూసుకోవాలా?
అంతే, అంత మీదే.
సత్యనారాయణ వ్రతం వీళ్ళు లేదు చూసుకుంటే
మీదే. ఫస్ట్ వినాయక స్వామి వ్రతం మేము చూసుకుంటాం.
వీళ్ళు లేదు సత్యనారాయణ.
చూడు ఆమె,
ఒకసారి చేసింది కాబట్టి సత్యనారాయణ వ్రతం ఒకసారి చేసిన రెండోసారి చేయాలి కదా.
మేము నీకన్నా చిన్నోళ్ళ. ఆమె అన్ని సార్లు అబ్బా అనిందో ఇప్పటికి ఆమెకు ఆటడానికి వస్తా. ఇంకా నీకు అమితానందంతో అక్కడికి వచ్చి ఆనందం పొంగలేకపోతే నీ డైమండ్ కమ్మలు కూడా ఆమెకి చేయొచ్చు. ఇప్పుడు అమ్మా పోయి పోయమ్మా నీ డైమండ్ చెప్పాలి ఇట్లే నువ్వు. వాడబ్బా జీవితం ఏముంది, నా తమ్ముడు నా మరదలు బాగుంటే చాలు, పట్టండి. ఎవరెక్కడా?
వీడియో తీసేది అది కాదు, ఎవరొక్కడ వీడియో తీసేది.
ఇప్పుడు ఆమె తీసిచ్చిన వడ్డాణం ఇమ్మన్నారా అత్తకి?
అదే కదా.
హారం ఇమ్మన్నారా? నీ గాజులు ఇమ్మన్నారా? నాలుగు రాళ్లే కదా ఆడబారే, నాలుగు రాళ్లే కదా. పాప మామేదో దీనంగా బక్కగా ఎట్లుంది చూడు. నిన్ను ఎక్కువ అడగద్దు, నువ్వు ఎక్కువ
తమ్ముడు భార్యే కదా.
జ్యేష్ఠ భాగం ఉంటది కదా ఎప్పుడు కూడా, ఇది జ్యేష్ఠ ఖర్చు. నువ్వు ఎక్కువ పెట్టాలా?
పెద్దది అత్తనా?
నువ్వు పెద్దది, ఈమె చిన్నది.
అక్క పోయింది కాబట్టి
అక్క పోయి ఇప్పుడు
అంటే లేదు కదా, ఆమె లేదు కదా,
లేదు.
అమ్మ పోతే అమ్మ స్థానం అక్క తీసుకుంటుంది, అక్క పోతే అక్క స్థానం నీకే.
ఆమె లేదు కాబట్టి మీరే ఇంకా.
మీరు టపా అంటే ఇవే.
అంటే అప్పుడు జ్యేష్ఠ భాగం కూడా కొంచెం ఎక్కువ వేయాలా మళ్ళీ?
నా మాట వినండి. ఎక్కువ ఇయ్యాలి జ్యేష్ఠ భాగం.
అరుణ ఫుడ్ ఏం పెట్టాలో దాంట్లో?
మీరేమైనా కోరుకోండి, ముక్క కోరుతారా లేదా స్వీట్ కోరుతారా?
శుభంగా చేసేవాడు ముక్క పెట్టకూడదు.
ఓకే,
ఇడ్లీ వడ.
ఏం పర్లే, నాన్ వెజ్ అన్నా వెజ్ అన్నా ఒకటే కరెక్టే, మేము పెడతాం బా.
కాదు, బిసిబెల్ల బాతు కర్డ్ రైస్.
ఓకే మామయ్య, ఇదిగోండి ఇప్పుడే సాక్ష్యం. పెద్దమ్మ నేను చెప్తున్నాను చూడు, ఇప్పుడే సాక్ష్యం. ఆమె ఫుడ్ ఏం పెట్టాలా అనేది ముక్క పెడతామన్నాము. నేను ఒక చిన్న గొర్రె పిల్ల తీసి ఆమెకి ఇచ్చేస్తా. 4-5 పిల్లలు సాకి నాకిస్తాను.
పెద్దది మళ్ళీ వస్తుంది.
ఒక 5 బకరా పిల్లలు చిన్న చిన్నవి కొనిస్తా నీకు, దాన్ని సాకి ఇలా డిన్నర్
నీకు తోట ఉంది సాకు.
నువ్వు సాకు, ఎందుకంటే నీ ఖర్చు వస్తుందంట బకరాలు సాగేదానికి.
ఇప్పుడు ఏడ సాకాలా?
నీ దగ్గరే
లేదు, వాళ్ళది లేదు ఇప్పుడు మేమే.
ఒక షెడ్ ఇంటి దగ్గర గడ్డి తెచ్చేయి మిద్ది పైన షెడ్ అయ్యి.
మిద్ది పైన
వాళ్ళకి తోట ఉందా?
ఏం మీది నిమ్మ తోట ఉంది కదా, నిమ్మ తోట ఫోన్ దున్నితే పర్లేదు, కసు వస్తుంది.
నిమ్మ తోట. తోట ఉందా? ఉండాది, దున్నేసి. ఎందుకు సెవెన్ రోడ్ లేకపోతే అవిసాకు వస్తుంది. అది తెచ్చి పెట్టు, బాగా బలుస్తుంది.
నీకు నాన్ వెజ్ కావాలంటే మామయ్య, నాన్ వెజ్ పెట్టాలంటే బకరాలు తీసిస్తా, లేదు మామూలు ఫుడ్ చేయాలంటే కూరగాయ విత్తనాలు ఒడ్లు తీసిస్తా, పండించు మీ తోటలో.
చూడు పిన్నమ్మ.
వాళ్లకు మందుండే కూరగాయలు పెట్టకూడదు కాబట్టి పండించు. నేను కొంచెం బిజీ కదా. ఇది ఎన్నిసార్లు అబ్బా అబ్బా.
ఆడ బాగా ఉల్లాసేసామా తోట.
లేదు, ఈమె ఎత్తుగా పెట్టేస్తా, పండించి తెస్తాను.
ఎత్తుకొని వస్తుంది.
చెప్తాను మా లతాకు చెప్తాను నేను. ఓ ఇంక మీట ఆమెను గౌరవంగా చూసుకోవాలా అని చెప్తా.
గంట గంట వాడు పిల్లోడు ఉందిలే, ఆ పిల్లోడు.